ఈరోజు ఎస్. నటరాజన్ గారు వ్రాసిన కథలను ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం వారి ప్రచురించిన శారద సాహిత్యం అనే కథల సంపుటి నుండి ఆకర్షణ అనే కథను వినిపించబోతున్నాను. ఈ కథ కథ వినే ముందు మీకు చిన్న మాట. ఈ కథ రచనాకాలం తెలియలేదు, కానీ పంతొమ్మిది వందల అరవై మూడులో రక్తస్పర్శ అనే కథల సంపుటిలో ప్రచురింపబడింది. కనుక ఆ కాలాన్ని దృష్టిలో ఉంచుకుని కథను వినండి. ఆకర్షణ లేదా అవసరం రీత్యా ఏర్పడిన శారీరక సంబంధంలో స్త్రీ పురుషులిద్దరికీ సమాన బాధ్యత ఉంటుంది. పురుషుడు పవిత్రుడు, స్త్రీ కళంకిత అనే భావనకు తావే లేదు. ఈ నిజాన్ని గుర్తించి తనతో సంబంధం గల స్త్రీని భార్యగా చేసుకున్న ఒక ఉదాత్త పురుషుడి పాత్ర ద్వారా సమాజానికి ఒక సందేశం ఇచ్చిన నటరాజన్ అభినందనీయుడు, మార్గదర్శి కూడా. మరి ఇక కథ వినండి. అటు అది వరకు చాలా తడవలు వెళ్ళాడు. పని ఉండి కాని లేక కాని ఆ వేళ మాత్రం కాస్త భయం వేసింది. కారణం లేకపోలేదు. కాస్త పొద్దుపోయింది. సన్నగా తుపరి రాలుతుంది. బజారంతా నిర్మానుషంగా ఉంది. వీధి దీపాలు కాంతికి అడ్డంగా చెట్ల నీడలు దెయ్యాలనే కదులుతున్నాయి. చంద్రశేఖర్ ధైర్యాన్ని కూడా తీసుకున్నాడు. అతనికి ఇంకా వివాహం కాలేదు. తండ్రి వదిలిపెట్టిన ఆస్తి, వ్యాపారము చల్లగా ఉన్నాయి. జేబు నిండా డబ్బు, పొంగే యవ్వనము. అతడు ఆ బజారులోని ఇరవై రెండవ నెంబర్ ఇంటి ముందు ఆగి మూడుసార్లు తలుపు తట్టాడు. ఐదు నిమిషాల తరువాత ఓ ముసలమ్మ వచ్చి తలుపు తీసింది. చంద్రశేఖర్ ఆమెను అనుసరించి వెళ్ళాడు లోపలికి. ఇప్పటికీ అతని గుండె కుదుటపడింది. అతడు లోపల వైపంతా ఓసారి కలయి చూశాడు. అది వచ్చిందా అని అడిగాడు. ముసలమ్మ సమాధానం చెప్పకముందే ఎడంవైపు గది నుంచి ఓ పదిహేడేళ్ల యువతి బయటకొచ్చింది. శోభాయమానంగా వెలుగుతూ ఉన్న ఎలక్ట్రికల్ లైటు కాంతిలో ఆ అమ్మాయి శోభ మరింతగా కనిపిస్తోంది. ఆమె చిరునవ్వు నవ్వి, రారేమో అనుకున్నాను, ఇంత పొద్దుపోయిందే ఇవాళ అంటూ ఎదురు వచ్చింది అతనికి. కాస్త పని ఉండి ఆగిపోయాను శశి అంటూ చంద్రశేఖర్ ఆమె భుజం మీద చెయ్యివేసి గదిలోకి తీసుకువెళ్ళాడు. ఆ గది అదివరకే అతనికి పరిచయమైనా ఆ వేళ ఎందుకో చాలా అందంగా కనిపించింది. కొత్త కొత్త పరిమళాల్ని మోసుకొస్తున్న చల్లగాలి అతన్ని ఉత్తేజపరిచింది. లేవండర్ సువాసనలు వెదజల్లుతున్న ఆమె జుట్టు చేత్తో సవరిస్తూ అతను ప్రేమ్ కుర్చీలో కూర్చుని ఆమెను ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. శశి, శశి అని పిలిచాడు మెల్లగా. ఆమె మొహం దగ్గరగా తన మొహం పెట్టి. ఆమె వెన్నెల కాసినట్టు నవ్వింది. నేనిక్కడే ఉన్నాను అంది అతని నొక్కుల క్రాఫు సర్దుతూ. నువ్వింత దగ్గరలో ఉన్నా ఇంకా ఈ బాధ పోదేమిటి శశి అంటూ చంద్రశేఖర్ ఆమె రక్తవర్ణపు పెదాల మీద గచ్చగా ముద్దు పెట్టాడు. అదంతా నీ పిచ్చి అంది ఆమె కిలకిలా నవ్వుతూ. పచ్చకర్పూరం వాసన వేసింది ఆమె నవ్వు. గాలికి తీయకుండా స్వర్గం నుంచి ఆనందాన్ని మోసుకొస్తుంది ఆ యవ్వనుల కోసం. శశి, ఏమిటో చెప్పు. వెన్నెల, వాన, చీకటి అన్నీ అందంగానే ఉంటాయి పక్కన నువ్వుంటే. నీదంతా కవిత్వం. కాదు, నిజం. ఆమె మెల్లగా లేచి మంచం మీద పడుకుంది, వయ్యారంగా కాళ్ళు వెనక్కి విరుచుకుంటూ. చంద్రశేఖర్ అక్కడే కూర్చుని ఆమెను కళ్లతో ఫోటో తీసుకుని దాచుకున్నాడు మనసులో. అబ్బా, అట్లా చూడకండి, నాకెట్లాగో ఉంది అంది శశి. చంద్రశేఖర్ ఆమె దగ్గరికి వచ్చి నుంచుని, ఇవాళ తెల్లారేదాకా ఉంటావా, వెళ్ళిపోతావా అంటూ ఆమె పక్కనే మంచం మీద వాలాడు. తెల్లారేదాకైనా? ఇంకో గంటన్నర కల్లా వెళ్ళిపోవాలి. నేనేమన్నా అనుకున్నారేం కొంపతీసి అంది శశి అతని వెచ్చని కౌగిట్లో బిగిస్తూ. ఆ స్పర్శానందంలో తన్మయుడవుతూ అతను, ఈ సుఖము ఆనందము శాశ్వతం కాకూడదు అన్నాడు. పాపం ఎంతాశో అంది శశి. ఈ ప్రణయం అప్పటికి నాలుగు నెలల క్రితం నుంచి సాగుతున్నా చంద్రశేఖర్కి తన ప్రియురాలెవరో పూర్తిగా తెలియదు. ఆమె ఎవరో మంచి స్థితిగతుల కుటుంబ స్త్రీ అని మాత్రం ఊహించుకున్నాడు. ఆమె పేరు శశి అని ఆమె చెప్పటము రుజువు. ఇంకొకటి, ఆమె అతని దగ్గర ఎన్నడూ దమ్మిడి పుచ్చుకోలేదు. ఆ ఇంటామెకు మాత్రం అతను అప్పుడో పది, అప్పుడో పదిహేను ఇచ్చాడు. శశి రాత్రి పన్నెండున్నరకి అతనితో కలిసి ఊళ్ళోకి కొంత దూరం వచ్చి తర్వాత విడిపోయింది. పోలేక పోలేక వరుసగా నాలుగు రోజులు చంద్రశేఖర్ అటువైపు వెళ్ళలేకపోయాడు. తన పెళ్లి హడావిడిలో. పెళ్లి కాకముందు అంతా హడావిడిను. ఐదో రోజున శశి దగ్గరికి వెళ్ళాడు. నాలుగు రోజుల నుంచి తీరనే లేదా అంది శశి నిష్ఠూరంగా. ఆమె ఆ వేళ చాలా అందంగా అలంకరించుకు వచ్చింది. ఆకాశ నీలపు రంగు సిల్కు చీర, ఆకుపచ్చని రవిక, మల్లెపూలు, గదంతా మల్లెపూల సువాసనతో ఘుమఘుమలాడుతోంది. చెబితే కోప్పడతావు మరి అన్నాడు ఆమె గెడ్డం కింద చేయి పెట్టి బుజ్జగిస్తూ. నా కోపం ఏం చేస్తుంది మిమ్మల్ని చెప్పండి అంది మంచం మీద కొంచెం జరిగి అతనికి స్థలమిస్తూ. ఆ పక్కన ఏదో పల్లెటూరులో నాకు పిల్లని మాట్లాడారు మా వాళ్ళు. వంశక్షేమం కోసం నేను పెళ్లి చేసుకోవాలి అన్నాడు నవ్వుతూ. పిల్లని చూశారా అని అడిగిందామె కొంచెం జలసీతో బొంగమూతి పెట్టి. అదిగో అలా మూతి పెడితే నాకు కొరుకు బుద్ధవుతుంది. పిల్లని చూడలేదులే. అది ఎలా ఉన్నా బాధలేదు. సుబ్బలక్ష్మట పేరు. ఎవరో ఒకతే పెళ్ళమంటూ ఉంటే వంటకి దానికి ఇబ్బంది ఉండదు. చూడు, ఏ వేళకు పోయినా తలుపు తీస్తూ ఉంటుంది అని పెద్దగా నవ్వాడు చంద్రశేఖర్. శశి కూడా నవ్వి, మీకు భార్య అంటే ఎంత విలువండి. అది సరే కాని నేను పెళ్లి చేసుకుంటాననుకోండి, మీకిష్టమేనా అని అడిగింది అతని ఒళ్ళో పడుకుని. చంద్రశేఖర్ నవ్వలేదు కాని, వద్దనడానికి నేనెవడి గాని, అందులో నీకు కొంత సుఖం ఉంది, ఇబ్బంది ఉంది. నీకు పుట్టే పిల్లలకి సాంఘిక రక్షణ ఉంటుంది అని ఆపేశాడు నవ్వి. శశి అతన్ని ఆపై మాట్లాడనివ్వకుండా ముద్రతో నింపేసింది. చంద్రశేఖర్ శుభలేఖ ఒకటి శశికిద్దామని పది రోజుల నుంచి ప్రయత్నించినా కూడా ఆమె అక్కడికి రాకపోవడం వల్ల కుదరలేదు. తల్లి, చెల్లెలు పెళ్లికూతుర్ని చూసి వచ్చారు కాని అతను పోలేదు. కారణం ఏమైతేనేం పిల్ల బానే ఉందట, ఏడు జోడు అని వాళ్ళు అభిప్రాయపడ్డారు. పెళ్లికి ముందు రోజు అంతా పల్లెటూరు వెళ్లారు. చంద్రశేఖర్ తన మామగారి ఐశ్వర్యానికి ముగ్ధుడైపోయాడు. అది కాక తన భార్య మంచి అందగత్తె అని ఊహించుకుని కొంచెం తృప్తి కూడా పడ్డాడు. పెళ్లి రోజు తెల్లారగట్ట ముహూర్తం. నిద్ర కళ్లతో చంద్రశేఖర్ పెళ్లిపీటల మీద మొదటిసారిగా తన కాబోయే అర్ధాంగిని చూశాడు. కళ్ళు నులుముకుని తేలుకుట్టినవాడిలా మళ్లీ చూశాడు. ఆ అమ్మాయి కూడా అట్లాగే చూసింది. తనకేమీ తోచడం లేదు. పురోహితుడు మంత్రోచ్చారణ చేస్తూ ముహూర్తం సమీపిస్తుంది అని మంగళసూత్రం అతని చేతికిచ్చాడు. అతని మనసులో బాధతో కూడిన తుఫాన్ వీస్తోంది. తనతోటి రహస్యంగా వ్యభిచరించిన దాన్నే తను చూస్తూ ఎలా పెండ్లాడటం? అయినా తనని అద్వితీయానందంలో ముంచెత్తిన శశిని తనకి శాశ్వతంగా అర్పిస్తున్న వివాహాన్ని తానెందుకు నిరాకరించాలి? అయితే తను మాత్రం పవిత్రుడా? ఆ ఆ గదిలో తనకి శశికి ఎంతో శశికి తాను అంతే కదా ఆమె ప్రవర్తన. తనకిప్పుడు ఆమెను తిరస్కరిస్తే నేరమవుతుంది. లేకపోతే తామిద్దరూ ఆ రోజు నుంచి దంపతులే. ఇలా ఆలోచించుకున్నాడు అతను. చంద్రశేఖర్ మంగళసూత్రం చేత పట్టుకుని వంగి పెళ్లికూతురు మెడలో కట్టబోతూ శశి అన్నాడు చాలా మెల్లగా అనుభూతితో. శశి తలెత్తి చాలా భయంగా అతని కళ్ళల్లోకి చూసింది. ఆ రాత్రి ఊరేగింపు జరుగుతుంది. చంద్రశేఖర్ దృఢమైన మనసుతో మంగళ వాయిద్యాల గోలలో ఇంకెవరికీ వినపడకుండా మంత్రం చదువుతున్నట్లు, నీ అసలు పేరు అప్పుడే చెబితే ఈ గడిబిడి కూడా ఉండేది కాదు కదా అన్నాడు. మిమ్మల్ని ముఖాముఖి పెళ్లి చేసుకోమని అడిగినా ఈ విచిత్రం ఉండేది కాదు. మా పెద్దలచే మాట్లాడించి పెళ్లి చేయించటపట్టే ఎంత బాగుంది. అయితే ఇక మీరు నా వంటగదిలో నన్నొదిలి చెడ తిరిగొచ్చి తెల్లవారుజామున తలుపు తీయమని అరవచ్చు అంది. శశి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. శుభలక్ష్మిని వంటింట్లోనూ శశిని పడక మంచం మీద బంధిస్తాను అంటూ చంద్రశేఖర్ తన చేతిని ఆమె నడుంకి చుట్టాడు చిరునవ్వు నవ్వి. కథ విన్నారు కదా, నచ్చితే షేర్ చేయండి.